హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద చేతిలో ఉన్న కెమెరాని రత్నం లాక్కుంటూ ఉంటుంది. అయితే శారద మాత్రం రత్నానికి ఆ కెమెరా ఇవ్వకుండా పరుగులు పెడుతూ ఉంటుంది. అయితే రత్నం ఏమాత్రం వదలకుండా కూడా శారద మీద దాడి చేసి కెమెరాని లాక్కోబోతూ ఉంటే ఇక శారద అయితే కన్నా రత్నం కళ్ళల్లో కారపొడి కొట్టేసి ఒక గదిలోకి వెళ్ళి టేబుల్ కింద దాక్కుంటుంది శారద. అయితే కారం పొడి కళ్ళల్లో కొట్టినా కూడా రత్నం తేరుకుని, ఏ శారద ఎక్కడ దాక్కున్నావే, ఈరోజు నిన్ను వదలను అని చెప్పేసి ఇక రత్నం అయితే ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక భూమి ఇంటికి వచ్చి అత్తయ్య అని పిలిచేసరికి ఇక ఇంట్లో ఎవరు ఉండరు. అయితే ఇల్లంతా కూడా చిందరవందరగా ఉండడం చూసి ఇక భూమికైతే అక్కడ ఏదో జరిగింది అని అర్థమైపోయి అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి భూమి గట్టిగా కేకలు వేస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న శారద అయితే కన్నా భూమి వచ్చినట్టుంది, ఎలాగైనా సరే ఈ కెమెరాని భూమికి ఇవ్వాలి అని చెప్పేసి ఇక శారద అయితే అమ్మ భూమి భూమి అంటూ కేకలు వేసుకుంటూ అలా హాల్లోకి వస్తుంది. అయితే భూమి మాత్రం శారద కోసం ఇంకొక గదిలో అత్తయ్య అత్తయ్య అని చెప్పి వెతుకుతూ పిలుస్తూ ఉంటుంది. కానీ శారద ముందు ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలి అని చెప్పేసి సరిగ్గా డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి మంకీ క్యాప్ పెట్టుకున్న ఒక ముసుగు వ్యక్తి అయితే కన శారదకి గురి పెట్టేసి ఒక్కసారిగా శారదని షూట్ చేసేస్తాడు. దాంతో ఇక శారద అయితే బుల్లెట్ గాయం తాకి కుప్పకూలిపోయి కింద పడిపోయి ఉంటుంది. ఇక శారద చేతిలో ఉన్న వీడియో రికార్డర్ అయితే కన తన చేతిలో నుండి కింద పడిపోయి ఒక సోఫా కిందికి వెళ్ళిపోయి ఉంటుంది. అయితే బుల్లెట్ గాయం వినగానే ఇక భూమి అయితే అతయ్య అని చెప్పేసి హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి బుల్లెట్ గాయం తాకి కుప్పకూలిపోయి ఉన్న శారదను చూసి అత్తయ్య ఏమైంది అత్తయ్య, లేవండి అత్తయ్య అని చెప్పేసి భూమి విలవిల్లాడిపోతూ ఉంటుంది. మరి భూమి శారదని కాపాడుకోగలదా? శారదని షూట్ చేసిన ముసుగు వ్యక్తి ఎవరై ఉంటారు? ఆ వీడియో రికార్డర్ ఎప్పుడు బయటపడుతుంది? ఇదంతా గగన్కి తెలిసి శరత్చంద్ర అపూర్వ ప్రాణాల్ని తీస్తాడా లేదా ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.